పుష్ప 2కు రామ్ చరణ్ గేమ్ ఛేంజర్ సినిమాకు పోటీ వద్దు, రామ్ చరణ్ ఆస్కార్ అవార్డు విన్నర్ అంటూ కామెంట్స్ చేశారట నందమూరి నరసింహం బాలకృష్ణ. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయాలైతే ప్రస్తుతానికి సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇక నందమూరి నరసింహం బాలకృష్ణ గురించి మనందరికీ తెలిసిందే. ఇటు రాజకీయాలలోనే కాకుండా ఇటు సినిమా ఇండస్ట్రీలో కూడా మరి 60 ఏండ్లు, దాదాపు 60 ఏండ్లు దాటినప్పటికీ కూడా కుర్ర హీరోలకు ధీటుగా సినిమాలు చేస్తూ ఉన్నాడు బాలయ్య గారు. ఇక తను మాట్లాడాలంటే రెండు తెలుగు రాష్ట్రాలలో దద్దరిల్లాల్సిందే, అంత పవర్ ఉంది మరి బాలయ్య గారికి. అలాంటి బాలయ్య మరి రామ్ చరణ్ విషయంలో అలాగే అల్లు అర్జున్ విషయంలో జోక్యం చేసుకోవడం మరి అందరూ కూడా ఆశ్చర్యపోతూ ఉన్నారు. ఇండస్ట్రీకి ఎవరబ్బా సొత్తు కాదు, ఎవరికి సంబంధించింది వాళ్ళకు ఉంటుంది. కానీ మరి పుష్ప 2 అయితే కొంచెం నెగిటివ్ టాక్ వస్తుంది కాబట్టి దాని విషయంలో ఎవరిష్టం వారిది. ఎవరి హీరో అల్లు అర్జున్ ఫ్యాన్స్ అందరూ కూడా మరి అల్లు అర్జున్కి సపోర్ట్ చేయాలని కూడా కోరుకుంటున్నాను. అలాగే అంతకంటే ముందుగా గేమ్ చేంజర్ మూవీ కూడా రిలీజ్ కాబోతుందనే వార్తలు అయితే వినిపిస్తున్నాయి. అది ఇది దగ్గర దగ్గరగా రిలీజ్ అవుతాయట గేమ్ చేంజర్, పుష్ప 2. కాబట్టి పుష్ప 2కి అలాగే గేమ్ చేంజర్ మూవీకి ఎలాంటి పోటీ వద్దు. ఎందుకు అనంటే మరి రామ్ చరణ్ ఇంతకుముందు ఆస్కార్ విన్నర్ అందుకున్నాడు కాబట్టి తను ఏది తీసినా త్వరగా ప్రేక్షకులు ఆదరించే టైం ఉంటుంది. కాబట్టి ఆ రెండు సినిమాలకు ఎలాంటి పోటీ వద్దు. ఎవరి సినిమా వారిది, ఎవరి హీరో వాళ్ళని కాపాడుకోవాలి. కాబట్టి ఎవరి సినిమా వాళ్ళది, రెండింటికి పోటీ వద్దు. రామ్ చరణ్ ఆస్కార్ విన్నర్ అంటూ మాట్లాడుకొచ్చారట బాలయ్య.